ఈ నెల పదహారవ తారీఖు జరగబాబు సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలి అంటూ ఎం సుబ్బారావు ఆధ్వర్యంలో ముఠా కళాశాల సమ్మెకు సంబంధించి గోడ పత్రికను స్ప్రింగ్ రోడ్ లో విడుదల చేస్తారు ఈ సందర్భంగా జగదాంబా జనరల్ సెక్రటరీ చంద్రమౌళి మాట్లాడారు నరేంద్ర మోడీ అవలంబిస్తున్న కార్మిక కర్ష ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా ఈ నెల పదహారవ తారీఖున దేశవ్యాప్తంగా సమ్మె జరుగుతుందని ముఖ్యంగా నిత్యావసర వస్తువుల ధరలు అదుపు చేయాలని కార్మిక చట్టాన్ని కోళ్లుగా మార్చేసి కార్మిక బ్రతుకులను అతలంగా మార్చుతున్న ఈ రైతులకు ఇచ్చిన నల్ల చట్టాలను వెంటనే వెనక్కి తీసుకోవాలని రైతులకు మద్దతు ధర ఇవ్వాలని స్టీల్ ప్లాంట్ రైల్వేస్ విమానయానం ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఈ నెల పదహారున సమ్మెలోకి వెళ్తున్నామని తెలియజేశారు సిఐటియు నాయకులు కె సంతోష్ కుమార్ మాట్లాడుతూ అసంఘటిత సమగ్ర చట్టం చేయాలని మూత కళలు కేరళ తరహాలో బోర్డులు ఏర్పాటు చేసి పీఎఫ్ ఈఎస్ఐ సదుపాయాలను కల్పించాలని ఆశా అంగన్వాడీ మిడ్ డే మీల్స్ కార్మికులను ప్రభుత్వ నాలుగో తరగతి ఉద్యోగులుగా పరిగణించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ప్రభుత్వం దిగి రాకపోతే ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు ఈ కార్యక్రమంలోని ముఠా కలసల నాయకులు నాయుడు శ్రీను కృష్ణ పైడరాజు వంటి నాయకులు పాల్గొన్నారు ముఠా కలసల నాయకులు మాట్లాడుతూ ప్రతి జట్టుకు ఇద్దరు కలసీలు పదహారవ తారీఖు ర్యాలీలో పాల్గొని ప్రభుత్వం పైన నిరసన తెలియజేస్తారని చెప్పారు ఈ కార్యక్రమంలో పెద్ద మొత్తంలో ముఠా కలసీలు పాల్గొన్నారు పదహారు దేశవ్యాప్తంగా బంద్లో పాల్గొనడం జరుగుతుంది ముఖ్యంగా కార్మిక కర్షక ఐక్యత ముఖ్యంగా కార్మికులతో పాటు కర్షకులు కూడా ఈసారి బంద్లో పాల్గొంటున్నారు గ్రామీణ ప్రాంతంలో రైతులు రైతు కూలీలు ఈ బంద్లో పాల్గొంటున్నారు ఎందుకంటే నరేంద్ర మోడీ చేస్తున్న ప్రజా వ్యతిరేక విధాన చట్టాలని వ్యతిరేకిస్తూ కార్మిక కర్షకులు ఆవేళ వేళ బంద్లో పాల్గొంటున్నారు రైతులకు వ్యతిరేకంగా మూడు నల్ల చట్టాలు తీసుకొచ్చారు రైతులు విధాలుగా సమ్మె వల్ల కృషి వల్ల అది రద్దు అయినప్పటికీ మళ్ళీ ఏదో కారణం వల్ల మళ్ళీ తీసుకురావాలని చూస్తున్నారు అలాగే కార్మికులకు సంబంధించిన నలభై నాలుగు కార్మిక చట్టాలు ఏదైతే బ్రిటిష్ ప్రభుత్వం ఇచ్చిందో ఆ చట్టాలని పూర్తిగా రద్దు చేసి నాలుగు కోడ్లుగా ఏర్పాటు చేయడం జరిగింది తద్వారా ఉద్యోగ అవకాశాలు తగ్గిపోవడమే కాకుండా ఉద్యోగం తాలూకా మనకి ఆ పూర్తి భద్రతను కోల్పోతాం అంతేకాకుండా న్యూ పెన్షన్ స్కీమ్ అంటే ఉద్యోగ విరమణ తర్వాత కూడాను కార్మికుల బ్రతికే అవకాశం లేని విధంగా ఈరోజు తీసుకొచ్చారు అంతేకాకుండా ప్రభుత్వ రంగ సంస్థలను పూర్తిగా నిర్వీర్యం చేస్తున్నారు ప్రైవేటు వ్యక్తులకి కారు చౌక అమ్ముతున్నారు అలాగే మన ప్రభుత్వ రంగ సంస్థలను కూడాను విదేశీ గుత్త పెట్టుబడిదారు చేతుల్లోని పూర్తిగా పెట్టడానికి ఇది చేస్తున్న కార్య కార్యక్రమం దీనిలోని ఒక కార్మికులే కాదు కర్షకులే కాదు అసంఘట రంగ కార్మికులు పెద్ద మొత్తంలో పాల్గొంటున్నారు ఎందుకంటే కేరళలోని అసంఘట రంగ కార్మికులు ముఖ్యంగా ముఠా కళాశాలకి ప్రత్యేక చట్టం అంటూ ఉంది ప్రత్యేక బోర్డు వెల్ఫేర్ బోర్డు అనేది ఏర్పాటు చేయడం జరిగింది దీనికోసం అసంఘత రంగ కార్మికులు పోరాడుతూ ఉంటే ఒక పక్క పోరాడుతూ ఉంటే ముఖ్యంగా బిల్డింగ్ వర్కర్స్ తాలూకా తాలూకా సెడ్జ్లో డబ్బులు తీసేసి పూర్తిగా నిర్వీర్యం చేయడం జరుగుతుంది ఇటువంటి కార్యక్రమాలకు వ్యతిరేకంగా పదహారు జరగబో సమ్మెలోని ఈరోజు కార్మికులు కర్షకులు అందరూ పాల్గొవాలని ఈ కార్యక్రమంలో దీని ఒక పోస్టర్ ఈవేళ విడుదల చేయడం జరిగింది పదహారో తారీఖులో పెద్ద ఎత్తున ఈ సమ్మెలో పాల్గొంటామని మిమ్మల్ని తెలియజేస్తున్నాం